అందరికీ నమస్కారం. నా పేరు గురువయ్య, మాది మచ్చర్ల. నేను ధ్యానం చేయబట్టి 2013 డిసెంబర్లో వచ్చాను. నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత అంత ఆనందమైన జీవితమే ఉంది. హాయిగా ప్రశాంతంగా జీవిస్తున్నాను. ఇతరులకు కూడా చెప్తున్నాను ధ్యానం చేసుకోమని. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. శ్వాసను మాత్రమే గమనిస్తుండాలి. హాయిగా ప్రశాంతంగా కూర్చోవాలి. శ్వాసను మాత్రమే గమనించాలి. హాయిగా ప్రశాంతంగా కూర్చోవాలి. ధ్యానం చేయకన్నా ముందు చాలా టెన్షన్లు ఉండేటి. చిన్న పనైనా పెద్ద పనైనా ఆరోగ్యమైన, అంటే శరీరంలో కొంచెం నొప్పులు అనేటివి ఉండేటి. ధ్యానం చేసిన తర్వాత ధ్యానం ఒక శక్తి ప్రభావంతోనే ఒక శరీరంలో ఏ నొప్పి లేదు. హాయిగా ప్రశాంతంగా ఏ పని చేసినా హాయిగా ప్రశాంతంగా జరుగుతుంది. నాకు అన్ని అనుకూలంగా ఉంటున్నాయి, అన్నీ అనుకూలిస్తున్నాయి. ప్రతి ఆత్మ నాకు సహకరిస్తుంది ప్రేమతో. వారందరితో నేను ప్రేమతో ఉంటున్నాను. ధ్యానం క్లాసులు నేను కూడా చాలా చెప్పాను. గ్రామ గ్రామానికి చెప్పాను ధ్యానం క్లాసులు. వాళ్ళు ఆనందపడ్డారు. వాళ్ళు ఆనందంతో పాటు నేను హాయిగా ప్రశాంతంగా ఎంతో ఆనందంగా ప్రశాంతంగా ముందుకెళ్ళాను. నేను కూడా శ్వాస మీద ధ్యాస అని చెప్పాను ప్రతి ఒక్కరికి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, బ్రహ్మరంధ్రం ఉంటుంది తలపైన. హాయిగా ప్రశాంతంగా అక్కడ పైనుంచి శక్తి మన లోపలికి ప్రయాణిస్తుంటుంది. అప్పుడు ఎక్కడెక్కడ నొప్పి అవుతుందో అక్కడ నుంచి మన శరీరంలో నుంచి నొప్పి అన్నది బయటకు వెళ్ళిపోతుంది. దానికి ధ్యానమే. అందరూ ధ్యానం చేయాలి, ప్రశాంతంగా జీవించాలి. నేను ధ్యానంలోకి ఒక మాస్టర్, మా గజేంద్ర మాస్టర్ గారు ధ్యానం, ఆర్మూర్లో ధ్యానం జరుగుతుంది అంటే, సరే మనం వెళ్దాము అంటే, లేదు మనతో పాటు ఒక 10 మందిని తీసుకెళ్దామంటే, మా దగ్గర ఆటో ఉండే, ఆటో నింపుకొని ఆ ఆటో 10 మందిని తీసుకొని వచ్చేసినాం రాత్రిపూట. ధ్యానం తెల్లవారిందాకా జరిగింది మన Ranaveer మాస్టరు ఆధ్వర్యంలో సెంటర్లో. అట్లా అప్పుడప్పుడు వారం వారం వచ్చినాము. ఒక అమావాస్యకు పున్నంకు అట్లా వచ్చి ధ్యానం చేసినాము. హ్యాపీగా వాళ్ళు కూడా ఇప్పుడు కూడా ధ్యానం చేస్తూ హ్యాపీగా ఉన్నారు. మేము కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా ధ్యానం చేస్తున్నాము. అప్పటి నుంచి కూడా ఆనందమైన జీవితాన్ని పొందుతున్నాము. మా ఊర్లో మా గజేంద్ర మాస్టర్ గారు కార్ఖాన ఉంది, ప్రతి ఒక్కరికి ఆయన చెప్పాడు. ప్రతి ఒక్కరు అక్కడ ధ్యానం చేస్తూ ఒక గుంపు తయారు చేసి అక్కడ కూర్చున్నాం. 10-20 మంది మీ ధ్యానం చేస్తూ రెగ్యులర్గా ధ్యానం చేస్తున్నాం. అక్కడ మా ఊర్లో మచ్చర్లలో ఫస్ట్ తయారు చేసినాం. ఫస్ట్ నుంచి అక్కడ నడుస్తూనే ఉంది. ఇక ఆ తర్వాత ప్రతి గ్రామంలో కూడా నేను వెళ్ళి ధ్యానం చెప్పడం జరిగింది. ధ్యానం క్లాసులు ప్రతి గ్రామంలో హాయిగా ప్రశాంతంగా జరుగుతుంది.
క్లాసు ధ్యానం చెప్పడానికి వెళ్ళి వచ్చేవాళ్ళు. గజేంద్ర మాస్టరు, నాగేష్ మాస్టర్ గారు, నేను ముగ్గురము మేము, అభిలాష్ గారు ధ్యానం చెప్పడానికి వచ్చేవాళ్ళము. ఎక్కడ గ్రామంలో క్లాస్ చెప్పాలో అక్కడ వెళ్ళి ధ్యానం చేసినప్పుడు మనము ఆహార నియమాలు శాకాహారం మాత్రమే తీసుకోవాలి. ఏదైనా మాంసాహారాలు తీసుకుంటే శరీరంలో ఇబ్బంది జరుగుతుంది. శాకాహారం మాత్రమే తీసుకోవాలి. మనం శాకాహారమే తీసుకోవాలి. మాంసాహారం తీసుకుంటే అది మన శరీరం ఒప్పుకోదు. మన శరీరానికి సంబంధించింది కూడా కాదు అది. యాక్చువల్గా మనం శాకాహారం తీసుకోవాలి. ప్రకృతిలో పండించే ప్రతి పంట, టమాటా కూర కానీ, కూరగాయలు, వంకాయలు కానీ.
చెప్పు.
నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు నడుము నొప్పికిన చాలా దవాఖానలు తిరిగినా అది పోనే పోలేదు అసలు. నేను ధ్యానంలోకి వచ్చిన 2 నెలలకే అది ఎప్పుడు పోయిందో కూడా ఆటోమేటిక్గా నా నుంచి వెళ్ళిపోయింది. అది ఇప్పటికీ లేకుండా అయిపోయింది. నేను ఎప్పుడెప్పుడు ధ్యానం చేస్తున్నా, ప్రతిరోజు ఆ శక్తి ప్రభావం వలన అది నొప్పి అన్నది ఎక్కడ నాకు లేకుండానే ఉన్నది. ఇప్పుడు నేను ఏ పని చేసినా హాయిగా ప్రశాంతంగా చేసుకుంటున్నా. సూపర్. మధ్యలో మధ్యలో ధ్యానం కొన్ని రోజులు మానేసి చూశాను. అప్పుడు మళ్ళీ నొప్పులు మొదలయ్యాయి. జీవితం అంతా టెన్షన్ టెన్షన్, అంతా ఇది గందరగోళంగా ఉండేది. మళ్ళీ నేను అనుకున్నాను, మళ్ళీ ధ్యానమే చేయాలి, నాకు ధ్యానమే శరణం అని చెప్పేసి మళ్ళీ నేను ధ్యానం మొదలుపెట్టాను. ఇప్పుడు ప్రశాంతంగా ఏ నొప్పి లేదు, అన్నీ అనుకూలంగా ఉన్నాయి, ప్రశాంతంగా నడుస్తుంది నా జీవితం. నేను ఏ పని చేసినా వ్యవసాయంలో నాకు లాభం వస్తుంది. నేను అక్కడ పంట దగ్గర కూడా, వ్యవసాయం పంట దగ్గర కూడా ధ్యానం చేస్తాను. నాకు పంట కూడా ఆనందంగా లాభదాయకంగా వస్తుంది. నేను ధ్యానం కోసము ఒక 400 గ్రామాల దాకా ఇక్కడ తిరిగి చెప్పాను. 400 క్లాసుల దాకా చెప్పాను. అందరూ హాయిగా ప్రశాంతంగా నాకు సహకరించారు. వాళ్ళకు నేను ప్రేమ పూర్తిగా రాత్రి అయినా పగలైనా వెళ్ళి చెప్పాను, క్లాసులు చెప్పాను. వాళ్ళు కూర్చున్నారు, నేను చెప్పాను. వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా ఇప్పుడు ఒక ఉన్నత స్థాయిలో ధ్యానం చేస్తూ ఉన్నత స్థాయిలో ఆనందమైన జీవితం నడిపిస్తున్నారు. ధ్యానం అనేది ప్రతి ఒక్కరికి చెప్పాలి, మనం చెయ్యాలి. ప్రతి ఆత్మ వెలగాలి. ధ్యానం అనేది చెప్పాలి, ప్రతి ఆత్మ వెలగాలి, ప్రతి ఒక్కరికి చెప్పాలి, ప్రతి ఒక్కరికి గుర్తు చేయాలి. మనమే ఆనందాన్ని జీవితం పొందడం కాదు, ప్రతి ఆత్మ ఆనందంగా కావాలని ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది.
ఈ యొక్క భూమి పైన ఒక ఎనర్జీ ఎక్కువ ఉంటుంది కాబట్టి అనేకమైన ఎనర్జీ మనం కూర్చున్నప్పుడు ధ్యానంలో మనకు కూడా అనేకమైన ఎనర్జీ ప్రవహిస్తుంది. అందుకే పున్నం కానీ అమావాస్య కానీ ధ్యానం చేస్తే ఇంకా ఎక్కువ ఎనర్జీ మనకు లభిస్తుంది, అనేకమైన ఎనర్జీ వస్తుంది. మనం గుంపుగా అందరూ ఒక 10 మంది, 20 మంది ఒక దగ్గర కూర్చుని ధ్యానం చేస్తే ఎనర్జీ అనేది ఎక్కువ వస్తుంది. తానుకు తాను చేసుకుంటే మామూలుగా ఉంటుంది. ప్రతి 10 మంది ఆత్మలు చేస్తే మనం ఇంకా ఎనర్జీ ఎక్కువ వస్తుంది. మనం చెప్పేది కూడా ఎనర్జీ, మాట కూడా ఎనర్జీగా ఉంటుంది. వాళ్ళ ఎనర్జీ కూడా ఎక్కువ ఉంటుంది, మన ఎనర్జీ కూడా ఎక్కువ అవుతుంది అన్నమాట. మనం ధ్యానం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనము మాంసాహారాన్ని మనము మానేసుకుంటాం. తానుకు తానే మానేసుకుంటాడు, మన దగ్గరికి రాదు. దాని మీద ఇష్టపూర్వంగా వదిలేసుకుంటాము. అంతకుముందు ఇష్టపడతాము, ధ్యానం చేస్తే ఇష్టం అన్నది వదిలేస్తాం. దాని మీద మనకి ఇష్టం ఉండదు. అది ఇక ఓన్లీ శాకాహారం మాత్రమే ఇష్టం ఉంటుంది. మాంసాహారం తింటే అది చాలా నష్టపరిహారం. ఒక ఆత్మజీవిని మనం హింసించరాదు. అది తీసి మన శరీరంలో వేసుకోకూడదు. మన శరీరంలో వేసుకుంటే అది సరి అయింది కాదు. ఆత్మనే పరమాత్మ. మనం ఆ మాంసాహారాన్ని పరమాత్మ మీద, పరమాత్మలో కలిపితే అది కరెక్ట్ అయిన కాదు, అది కరెక్ట్ అయిన ధ్యానం కాదు. మాంసాహారాన్ని తీసుకోకూడదు, శాకాహారం తీసుకొని ధ్యానం చేయాలి. అప్పుడు అద్భుతం. ధ్యానంలోకి వచ్చినంటే ఒక ఆత్మజీవిని కూడా మనం హింసించకూడదు. మనం అలా హింసిస్తే అసలు ధ్యాని అన్నది జ్ఞానం తక్కువ ఉంటేనే హింసిస్తాం. ధ్యానం ఎక్కువ ఉంటే ప్రేమిస్తాం, ప్రతి ఆత్మని ప్రేమిస్తాం, ప్రతి జీవిని ప్రేమిస్తాం, సరి అయిన దారి చూపుతాం. ప్రతి జీవిని మనం ప్రేమించాలి, ప్రతి ఆత్మను మనం ప్రేమించాలి. ఎప్పుడైతే ప్రేమిస్తామో అప్పుడే మనం ధ్యానులం. ఇక్కడ మాస్టర్ గారు, మేము గజేందర్ మాస్టర్ గారు, నేను ఆర్మూర్లో ధ్యానం, ఇక్కడ వన్నెలపోదిపల్లిలో ధ్యానంకి వస్తున్నాము. అయితే మధ్యలో ఒక ఆయన పావురాలు, పిప్పిర్లో పావురాలు అమ్ముతున్నాడు ఒక ఆయన పిప్పిర్లో. అప్పుడు అమ్మేటప్పుడు పిప్పిర్లో బాగున్నాయి అక్కడ సైకిల్కి ఒక ఏడెనిమిది పావురాలు ఉన్నాయి. అమ్మేటప్పుడు నేను అన్నాను, మాస్టర్ గారు అన్నారు, "ఏ, ఎందుకు పోని మాస్టరు, ఇక పావురాలు అతను తెచ్చుకున్నాడు, అతను ఏమైనా చేసుకుంటాడు" అన్నాడు. కానీ నేను ఆయన మాటలు విని కొంచెం ముందుకెళ్ళినప్పుడు ఆయన నా మనసు ఒప్పుకోలేదు. మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చాను. వెనక్కి వచ్చేసరికి ఆయన లేడు. ఆయన లేకపోయేటప్పటికి ఎక్కడ పోయిండని చెప్పేసి కొన్ని రెండు సందులు దెంకి అక్కడ నిలబడ్డాను. మళ్ళీ ఆ పావురాలు ఆయన నా దగ్గరికి వచ్చాడు స్ట్రేట్గా వచ్చి ఆయన చెప్పాను, "ఆ పావురాలు మేము పెంచుకుంటాము, ఎంతకి ఇస్తావు" అని అన్నాను.
అన్నప్పుడు ఆయన చెప్పాడు, 250కి ఒక జత అన్నాడు. లేదు, ఆ మొత్తం పావురాలు నాకే కావాలా చెప్పు అన్నాను. అయితే 700కు ఆ మొత్తం పావురాలు ఇచ్చేశాడు. అవి మేము తీసి అక్కడ దూరం తీసుకెళ్ళి ఊరవతల తోట దగ్గర ఆ దారం ఏదైతే కట్టింది ఉన్నదో ఆ దారం ఇప్పేసాం. ఇప్పేసి ఇడిసబెట్టేసాము. ఇడిసబెట్టేస్తే ఆ తోటలకి నుంచి అక్కడ నుంచి ఆ తోటలకి నుంచి అక్కడ దూరం వెళ్ళిపోయాయి. హ్యాపీగా ఆనందంగా వెళ్ళిపోయాయి. అవి ప్రాణజీవులు నన్ను ఎప్పుడైనా ఆశీర్వదిస్తాయని ప్రేమతో నేను కోరుకుంటున్నాను. నేను పొలం దగ్గర అక్కడ షెల్టర్ ఉన్నది పొలము, అక్కడ నేను అప్పుడప్పుడు ధ్యానం చేస్తాను. అక్కడ వర్షం నీళ్లకు బాగా నీళ్ళు వచ్చేసి పొలం అంతా మునిగిపోయింది. ఒక ఇద్దరు ముగ్గురు అక్కడ మునిగిపోయినాయి పొలాలు, మొత్తం నీళ్లు నిండిపోయినాయి. కొన్ని రోజుల దాకా ఆ నీళ్ళు అట్టనే ఉన్నాయి. నేను అక్కడ అప్పుడప్పుడు వెళ్ళి కొంచెం ధ్యానం చేయడం వలన అది అసలు పొలము అసలు ఎట్లున్నది అట్టనే ఉన్నది, ఏం కాలేదు. కర్ర ఎట్లా ఉత్తప్పుడు ఎట్లా మొలుతుందో అట్నే మొలిచింది, ఎక్కడ గౌసు పోలేదు. అక్కడక్కడ ఉన్న దూరం ఉన్న కొంచెం పోయినాయి కానీ మా పొలం అసలు ఏమి కాలేదు, అది అంతే ఉన్నది హ్యాపీగా. ఎట్లా ఉన్నదో అట్టనే ఉన్నది. మళ్ళీ నేను అదంతా తేలినాక మందు చల్లాను, హ్యాపీగా అంతే పెరిగింది, హ్యాపీగా ఉన్నది అది, ఏం ఖరాబ్ కాలేదు. ఇక్కడ పంట మా సూపర్ వచ్చింది, ఎక్కడ ఒక కర్ర కూడా ఖరాబ్ కాలేదు. ఈరోజు మేము చెప్తున్న కారణం ఏంటంటే ప్రతి ఆత్మ దైవ స్వరూపమే. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. ఈ వీడియో విన్న వాళ్ళు అందరూ ఆనందంగా హాయిగా జీవించాలని మా కోరిక. ప్రతి గ్రామానికి వెళ్ళి మేము ధ్యానం చేసుకోండి అని చెప్తున్నాం. ధ్యానంతోనే హాయిగా ప్రశాంతంగా జీవించాలి. ప్రతి ఒక్కరికి మేము ధ్యానం చెప్తుంటాము, ప్రచారం చేస్తూనే ఉంటాము. మాకు వీలైన కాడికి ధ్యానం చెప్తాము, ప్రచారం చేస్తాము. మీరు కూడా ఈ వీడియో విన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మీ వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేయండి, హాయిగా ప్రశాంతంగా జీవించండి. మేము ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి పాంప్లెట్లు పంచి మరీ చెప్తాము. మీరు మరీ మరీ మీరు పాంప్లెట్ తీసుకొని చదువుకొని మరీ ధ్యానం చేయండి, హాయిగా ప్రశాంతంగా జీవించండి. మీరు ఆనందంగా ఉండాలి, మేము ఆనందంగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఆనందాన్ని ఇస్తున్నాము. ఆనందమైన జీవితాన్ని, ధ్యానంలో ఆనందమైన జీవితం ఉంటుంది. ఆనందంగా జీవించండి, ధ్యానం చేయండి. మా ఇంటి పైన పిరమిడ్ వేసుకున్నాము. మా పిరమిడ్ పేరు శ్రీకృష్ణ పరమాత్మ పిరమిడ్. మేము ఎందుకంటే రెగ్యులర్గా ధ్యానం చేసుకోవచ్చని మాకు ఇంటి దగ్గర పిరమిడ్ ఉంటే రెగ్యులర్గా ధ్యానం చేసుకోవచ్చు. మా మాస్టర్ గారు, రణవీర్ మాస్టర్ గారు, మీరు ఇంటి పైన పిరమిడ్ వేసుకోండి, మీరు రెగ్యులర్గా ధ్యానం చేసుకోండి అని చెప్తే మేము ఇంటి మీద ధ్యానం పిరమిడ్ వేసుకున్నాం. ఎందుకంటే ధ్యానం పిరమిడ్ ఉన్నప్పుడల్లా మాకు గుర్తుకొచ్చేస్తుంది అన్నట్టు ధ్యానం చేయడానికి. వెళ్ళి మా ఇంటి మీద ఉంది కాబట్టి మీరు పిరమిడ్ వేసుకోండి, తప్పకుండా ధ్యానం చేయండి.